ఏపీ హైకోర్టు ఉత్తర్వుల మేరకు విశాఖ జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్స్లో పట్టుకున్న సుమారు 10,200 కేజీల గంజాయిని, అలాగే 19,310 లీటర్ల లిక్విడ్ గంజాయిని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో మారికవలస డంపింగ్ యార్డ్లో దగ్ధం చేశారు విశాఖ పోలీసులు.
Daily we are now getting 1200 tons. Further, it will go to the flue gas cleaning system. There will take care of further. We can store up to 1 month, 1.5 months, sir. Oh. Yes, sir. Yes, sir. From there, we will feed into the boiler. Boiler will incinerate at 9.
Please. ఎదురుగా మొహం అంటే.
మీ గాంజా డ్రగ్స్ కానీ విషయంలో మాట్లాడితే మీరు తెలిసిన విషయం ఇదే ఒకటే. ఈ ఆంధ్రప్రదేశ్లో జూన్ 2024 తర్వాత గాంజా మన ఇక్కడ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానీ మిగతా జిల్లాలో ఉన్న కానీ మిగతా మొత్తం డిస్ట్రక్షన్ అయిపోయింది. కొత్తగా నిన్న మొన్న ఎడ్రిన్ సర్వే కూడా వచ్చింది, శాటిలైట్ సర్వే. మన జీరో ప్రొడక్షన్ కూడా అనౌన్స్ చేయొచ్చు, జీరో ప్రొడక్షన్ ఇప్పుడుకి. సో అది ఒక విషయం. రెండోది మీరు చూసినట్టుగా సిపి గారు చెప్పారు. ఇప్పుడు సిపి గారు ఇన్ని మీ ఫిగర్స్ చెప్పారు, ఎంతమందికి అరెస్ట్ చేసాము, దాదాపు ఒక 1400 మెంబర్స్ అరెస్ట్ అయినారు, 500 కేసెస్లో అరెస్ట్ చేశారు, అట్లాగే ప్రివెంటివ్ డిటెన్షన్ కేసెస్ పెడతారు. మొత్తం చూస్తే ఒక యుద్ధం రూపంలో మనం ముందు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా డిపార్ట్మెంట్ యుద్ధం రూపంలో ముందుకు తీసుకెళ్తున్నాము. సో దాంట్లో మనకి సక్సెస్ అయింది. బట్ ఇది ఒకటి సక్సెస్, టెంపరీ సక్సెస్. ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలా, తీసుకెళ్తాము. అది కూడా నేను చెప్తున్నాను, అందరికీ చెప్పగలుగుతున్నాము. ముందుకు తీసుకెళ్తాము, ఎండ్ వరకు తీసుకెళ్తాము. ఎవరు ఈ గాంజా వ్యాపారం చేస్తున్నారు, మేము వాళ్ళకి ఒక టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాము. ఎందుకంటే మన సమాజంకి నష్టం చేస్తున్నారు. ఒక టెర్రరిస్ట్ ఏం చేస్తారు, వచ్చి మనకి ఒక బంప్ వెళ్ళి లేకుంటే ఒక ఫైరింగ్ చేసుకొని కొంతమంది చనిపోతున్నారు. ఇది ఇండివిజువల్ రూపంలో ఈ గాంజా కానీ డ్రగ్స్ కానీ మొత్తం మన సమాజం ఎట్లా నష్టం అవుతుంది మీ అందరికీ తెలుసు ఆ విషయం.
సో దీంట్లో అందరు చెప్పారు మీకు, ఈ గాంజా విషయంలో వస్తే రెండు భాగాలు ఉంటాయి. ఒకటి భాగం ప్రభుత్వం భాగం, మేము చేస్తున్నాము, చేస్తాము, ఇంకా చేస్తాము, ఎండ్ వరకు తీసుకెళ్తాము. ఎందుకంటే మేమే ప్రతి ఎవరు గాంజా వ్యాపారం చేస్తున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ప్రొడక్షన్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి తీసుకొస్తున్నారు అంటే మేము వాళ్ళకి టెర్రరిస్ట్ లాగా చూస్తున్నాము. వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాము, కొత్తగా పెట్టాము ఆస్తులు కూడా. పిట్ NDPS act పెడుతున్నాము, స్పెషల్ కోర్ట్స్ పెడుతున్నాము. ఇంకా మన ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. స్పెషల్ కోర్ట్స్ పెట్టి వాళ్ళకి కన్విక్షన్స్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. దాదాపు చూస్తే ఈ మొత్తం స్టేట్లో చూస్తే దాదాపు ఒక క్యూములేటివ్గా చూస్తే ఒక 5,000 ఇయర్స్ వరకు పనిష్మెంట్స్ అయిపోయినాయి ఇప్పటికే ఈ లాస్ట్ 1 ఇయర్లో మొత్తం అందరు స్టేట్లో చూస్తే. అది ఆ విషయం కాదు. విషయం అంటే దానికి రెండు భాగం ఇంపార్టెంట్. దానికి ఎవరు తీసుకుంటున్నారు? మన ఇంటిలో ఉన్న పిల్లలు తీసుకుంటున్నారు. అది మన బాధ్యత. అది పేరెంట్స్ చూసుకోవాలా, ఆ ఇంటి పక్కన ఉండే వాళ్ళు చూసుకోవాలా. అరే బాబు ఇది తీసుకోకూడదు, ఆయనకి నచ్చి చెప్పాలా, ఇది మంచిది కాదు, ఇది మన సమాజంకి మంచిది కాదు, మీకే మంచిది కాదు, ఫ్యామిలీకి మంచిది కాదు. ఇప్పుడు మేము ఇంత మాట్లాడతాము, మేము డెవలప్డ్ కంట్రీ అయిపోతాము, 2047 వరకు మేము ఇదేం చేస్తాము, ఇట్లాగా ఉంటే మనం ఏం చేయలేము. మన సమాజంలో మన యూత్ ఎంత ముఖ్యంగా మనకు వాళ్ళకి ప్రొటెక్ట్ చేసుకోవాలా, అది బాధ్యత, సమాజం బాధ్యత. మేము మన పార్ట్స్ మేము రీహాబిలిటేషన్ సెంటర్స్ పెడుతున్నారు. కలెక్టర్ గారు ఇంతకుముందు చెప్పారు, హెల్ప్ లైన్ నెంబర్స్ పెట్టారు, ఇంకా ఫెసిలిటీస్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. సెకండ్ పార్ట్ సమాజం నుంచి, ఫ్యామిలీస్ నుంచి ముందుకు వచ్చి అది మన ఇంట్లో ఇది సమస్య ఉంది, ఈ సమస్య మీరు మనకి హెల్ప్ చేయండి. మన దగ్గర వస్తే కన్జ్యూమర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకి క్రిమినల్స్ లాగా చూడము. ఇంకొకటి చెప్తున్నాము, కన్జ్యూమర్స్కి మేము క్రిమినల్స్ లాగా చూడము. వాళ్ళకి అది మెంటల్ డిజీజ్, అది మెంటల్ డిజీజ్కి ట్రీట్మెంట్ ఇస్తాము, ముందుగా ట్రీట్మెంట్ ఇస్తాము. సో ఇది సమాజంది ఇంపార్టెంట్ రోల్, చాలా ముఖ్యమైన. ఇప్పుడు ఒక స్టేజ్ వచ్చేసింది, ఇప్పుడు సమాజం వాళ్ళు ముందుకు రావాలా. అరే మేము ఇది ఆ బిహేవియర్లో చేంజ్ అవుతుంది, ఆయన క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ చేయటం లేదు, మన నోటీస్కి తీసుకొస్తే మేము చూస్తాము అది ఎందుకు చేస్తున్నారు. ఆ పిల్లగడు ఇట్లా ఉంది, ఇక్కడ పోతున్నారు, వాళ్ళు ఏ కంపెనీ డబ్బు ఇక్కడ నుంచి వస్తుంది ఆయన దగ్గర కొనడానికి. సో ఇది అన్ని రకరకాలుగా అందరు ముందుకు వస్తే ఒక కలిపి ఇది ఒక జాయింట్ ఎఫర్ట్. ఇది ఒక ఇండివిజువల్గా ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ చేసేస్తారు, ఏమో జీరో డ్రగ్స్ వరకు వెళ్ళిపోతారు, అది చేస్తాము. బట్ అది సాధ్యం కాదు. సో సమాజం ముందు వచ్చి మీరు అందరూ ప్రెస్ వాళ్ళు కూడా డైలీ ఒక అది పాజిటివ్ స్టోరీస్ రాసుకొని ఇది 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 ఈ ఏరియాలో ఇది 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 జరుగుతుంది, ఇది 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 ఇట్లా చేస్తే బాగుంటుంది, మీరు కూడా పాజిటివిటీతో ముందుగా వస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఓకే, ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఈ తగలడు పెట్టడం లేకుంటే పట్టుకోవడం ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఇది ఇట్లాగే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన స్టేట్లో చూస్తే ఇక్కడ ప్రొడక్షన్ జీరో అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ నుంచి వస్తుంది? బయట స్టేట్స్ నుంచి వస్తున్నారు. ఎవరు కొనుక్కుంటున్నారు? బయట స్టేట్ వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారు. సో ఆ గ్యాంగ్స్ కూడా మనం ఐడెంటిఫై చేసుకొని మేము టెక్నాలజీ కూడా ఉపయోగ చేస్తున్నాము, ఈగల్కి ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. సో రకరకాలుగా ఉన్నాయి. సో ఇది ఒక టెర్రరిజం మన స్టేట్లో మీరు ఇంతకుముందు చూశారు, Maoism, terrorism, left wing extremism ఇట్లా ట్యాకిల్ చేసాము. ఇది కూడా ఇట్లాగే ట్యాకిల్ చేస్తాము. ఆ స్టేజ్కి పోయి అక్కడ దానికి ట్యాకిల్ చేస్తాము. బట్ మీ మీ దాంట్లో మీ మీ పాత్ర చాలా ముఖ్యం, సమాజం పాత్ర చాలా ముఖ్యం. సో అదే చెప్పగలుగుతున్నాము. Thank you.